మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, సార్ మీరు ఇంతకుముందు కాదండి, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఇంతకు ముందు మీరు ఎప్పుడు కూడా ముఖ్యమంత్రిగా పనిచేయలేదు కదా, ఎలా ఆ బాధ్యత నిర్వహిస్తారంటే ఏముంది అది కట్టు మేస్త్రి లెక్క టాపీ మేస్త్రి లెక్క నేను చేస్తానన్నప్పుడు ఎట్లా అడిగిండ్రేమే?
ఎమ్మెల్యే అంటున్నాడు అన్న, ఎమ్మెల్యే అంటే ఏందో చెప్ప. అయ్యో ఇప్పుడు ఆయన గుంపు మేస్త్రి అన్నాడు, మీరేమంటారు?
గుంపు మేస్త్రి మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్ అని చెప్పిండు కదా ఆయన.
మీరు ఇంటీరియర్ మీరు మీ అట్లా కాదు, మీరు ఇంటీరియర్ ఇంటీరియర్ చేసేటోళ్ళ, ఫాల్ సీలింగ్ చేసేటోళ్ళ, గ్రనైట్లు వేసేటోళ్ళ, మీరేందో చెప్పండి
అసలు ఏ ఏ ఏ ఏబిసి రానోళ్ళు, ఓనమాలు రానోళ్ళు కాదు.
అన్న. నన్ను చంపేయాలని అంత కోపం వస్తుంది కదా. నేను చెప్పండి అంటే లైవ్ అన్న చెప్పండి.
నాకు తెలియదు ఇది క్విజ్ కాంపిటీషన్ లాగా మారిద్దని గెస్ట్ చేయాలి, లేకపోతే ప్రిపేర్ అయ్యి వచ్చేవాడు అవి.
ఓవర్ టు ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు
ఏ నుంచి జెడ్ వరకు అక్షరాలు కరెక్ట్గా తెలియని వాళ్ళు కూడా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు అయిపోయి ఉన్నారు. ప్రజలు అలాంటి వాళ్ళని గెలిపిస్తుంటే ఎమ్మెల్యేకి అబ్రివేషన్ చెప్పమని చెప్పి మేము చదువుకున్న వాళ్ళం, మేము జ్ఞా మేము జ్ఞానవంతులం.
ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయన్న రాష్ట్రంలో?
మేము తెలంగాణ రాష్ట్రంలోన?
మన మన రాష్ట్రంలో ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయి, ఎన్ని అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయంటారు
ఎన్ఎస్ అదిగో ఉపేంద్ర అన్న, నేను నిన్ను ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నా అన్న, నేను నిన్ను ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నా.
అన్న? ఒక్క నిమిషం ఆయన, అరే మీరు అన్న ఈ క్వశ్చన్లు అన్నీ ఎమ్మెల్యే గారికి, మీరు ఆగండి, మీరు దండం పెడు ఆయన.
ఈ ప్రశ్న ఈ ప్రశ్నకి మీరు సమాధానం చెప్పగానే నేను ఆన్సర్ చెప్తా.
ఒక్క నిమిషం చెప్తా.
నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నా, అదేంటంటే వినండి దయచేసి.
లేదు ఇదే నాది అయిపోనీ అండి, నాది అయిపోనీ.